Hi, hello guys, welcome back to our channel Voice of SG. Star మాలో కొత్తగా కొన్ని సిరీస్ అయితే స్టార్ట్ అవుతున్నాయండి. దాంట్లో భాగంగా 12 గంటల 30 నిమిషాలకి మధ్యాహ్నం టైం స్లాట్లో ప్రసారం అవుతున్న గ్యామ్ సీరియల్, అదేనండి Guppedantha manasu serial అయితే క్లైమాక్స్కి అయితే వచ్చేసింది. సో ఇదంతా రిషి సార్ కోసమే. ఎందుకనంటే రిషి సార్ వచ్చి మనుని కాపాడము, జైలు నుంచి రిలీజ్ చేయించడము, మళ్ళీ వసుధార రిషి ఇద్దరు కలిసిపోవడము, దీంతో సీరియల్ అనేది ఎండ్ చేసేస్తారు. కానీ గైస్, మీకు గుర్తుందో లేదో, స్టార్ మాలో ఈ చూపులు కలిసిన శుభవేళ అనే సీరియల్ వచ్చేది. దాంట్లో కూడా హీరో తను ఫస్ట్ సీరియల్సే చేసేవాడు. ఎప్పుడైతే మూవీస్ చేయడం స్టార్ట్ చేశాడో సీరియల్స్ చేయడం మానేశాడు. ఎందుకనంటే తను చెప్పిన సమాధానం ఒకటి ఏదంటే, సీరియల్స్లో ఒక సీన్ని పర్ఫెక్ట్గా వాళ్ళు అనుకున్నంత రీచ్ అయినంత వరకు, అవుట్పుట్ వచ్చినంత వరకు రిపీట్ చేస్తూనే ఉంటారు. కానీ మూవీస్ అలా కాదు కదా. సో అందుకని తనకు మూవీస్ ఇష్టం అన్నట్టు. సో ఇదే విధంగా ఒక రీసెంట్గా జరిగిన ఇంటర్వ్యూలో ముఖేష్ గౌడ గారు కూడా ఇలాగే చెప్పారు. సో గైస్, ఇక మీదట ముఖేష్ గౌడ గారు అయితే, I mean Rishi sir అయితే ఇంకా సీరియల్స్ అయితే తీయరు, కానీ మూవీసే తీసే ప్రయత్నాలు అయితే ఉన్నాయి. తను ఆల్రెడీ సెకండ్ మూవీకి కూడా సైన్ చేశారు గైస్. దాని గురించి మనకు ఎటువంటి అప్డేట్ అయితే రాలేదు. అఫీషియల్గా అప్డేట్ వస్తే నేను మీకు మీ ముందుకు తీసుకుని వస్తాను. Thanks for watching my channel. Bye bye.